హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 448వ నామం, 4 అక్షరాల నామం స్వస్తిమతి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం స్వస్తిమత్యైనమః అని చెప్పుకోవాలి. సు అస్తి స్వస్తి అంటే మంచిగా లేదా ఉండవలసిన విధానంలో ఉండు అనేటువంటి అర్థం. మతి అంటే మనోలక్షణం కలిగినది. స్వస్తి, స్వధ, నమః, స్వాహ ఇవన్నీ కూడా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో ఉపయోగించాల్సినటువంటి పదాలు. చక్కని ఉనికి కలిగినది సు అస్తి స్వస్తి. అస్తి అంటే ఉన్నది, సు అంటే మేలు, మంచి, శుభం, ఇలా మొదలైనవి ఉంటాయి. మంచి కలుగుగాక అనలేదు, మంచి ఉన్నది అన్నారు. ఉన్నది అనుకుంటే ఎప్పటికైనా ఉంటుంది. స్వస్తి అంటేనే అనుకూల భావన. ఆ స్వస్తి మన స్వభావం కావాలి. మేలును చూడగలిగేటువంటి స్వభావం, మేలైన స్థితి స్వస్తిమతి. స్వస్తి అనే దేవత ఉంది. పైన చెప్పిన విభూతులన్నీ ఆ దేవతవే. కర్ణాటకలో గోవా ప్రాంతంలో శాంతాదేవి అనే పేరుతో ammavaaru ఉన్నారు. శాంత, తుష్టి, పుష్టి వీళ్ళందరూ కూడా దేవతలే. స్వస్తి అనేది ఒక తల్లి. వేదంలో స్వస్తిన ఇంద్రో వృద్ధశ్రవాహ అని చెప్తారు. స్వస్తిక్ అనే చక్రం కూడా మనకి లిఖించడం అనేది మనం చూస్తూనే ఉంటాం. అది మనకు సాంప్రదాయం. దేవతల అందరూ కూడా మనకి స్వస్తిని ఇవ్వాలనే మాట మనకి వేదంలోనే చెప్పారు. స్వస్తినః పూషా విశ్వవేదాః స్వస్తినః తార్యాక్షో అరిష్టనేమి అంటే అందరు దేవతలు కూడా శుభాన్ని కలిగించుకాక. మేలైనది అంటే ఆనందం, జ్ఞానం, సత్యం మొదలైనటువంటి దివ్యమైనటువంటి గుణాలన్నింటినీ కూడా మనం ఈ స్వస్తి కింద తీసుకోవచ్చు. అసలు మేలైనది అంటే బ్రహ్మం. బ్రహ్మము మాత్రమే ఉంది. అస్తి బ్రహ్మ, ఈ భావమే స్వస్తి. అస్తి బ్రహ్మేతి సృజనాత్ అన్నదే బ్రహ్మం. ఈ భావం అమ్మవారి అనుగ్రహం వల్ల మాత్రమే వస్తుంది. అందుకే అమ్మని స్వస్తిమతి అని కొలవాలి. స్వస్తి పుణ్యావచనం అని కూడా ఉంటుంది. స్వస్తి అంటే రెండో అర్థం క్షేమం, మూడో అర్థం నిష్పాపం. ఏ పాపము లేనటువంటి స్థితిని నిష్పాపం అంటారు. అది కూడా ఈ స్వస్తి మూలంలోనే ఉంది. తర్వాత పుణ్యం, తరువాత మంగళం, తరువాత అసలు అర్థం స్వస్తి అంటే అవినాశి నామ, నాశనము లేని దాన్ని స్వస్తి అన్నారు. అది బ్రహ్మం. ఈ భావన మనకి కలిగించేది అమ్మ స్వస్తిమతి. ఈ అసీహి క్షేమ నిష్పాప పుణ్యమంగళ ఈ వాచకాలన్నిటికీ స్వస్తి శబ్దం చెప్తే అవి నశించకుండా ఎప్పుడూ ఉంటాయి. వినాశనము లేనటువంటి క్షేమము, పుణ్యము, మంగళము ఇవన్నీ కలిపితే స్వస్తి. ఆ స్వస్తి స్వభావంగా కలిగినటువంటి తల్లి స్వస్తిమతి.
దీపానికి కూడా స్వస్తిమతి అనేటువంటి పేరుంది. దీపం వెలిగించాక స్వస్తిమతి అని తలుచుకుంటే మనం ఇందాక నుంచి చెప్పుకుంటున్నవన్నీ కూడా ఆ దీపదేవత అనుగ్రహిస్తుంది. స్వస్తి లక్షణం దీపంలో ఉంది. దీపం పెట్టి ఏదైనా కూడా సాధించవచ్చు. దీపంలోకి అమ్మని కూడా ఆహ్వానం చేసుకోవచ్చు. కేరళలో ఈ సాంప్రదాయం బాగా ఉంటుంది. దీపేన సాధ్యతే సర్వం. ఒక్క దీపం పెట్టినా స్వస్తిమతియే. స్వస్తిక్ ఆకారంలో దీపం పెట్టే విధానం శాస్త్రమే చెప్పింది. దయాస్వభావానికి, శుద్ధత్వానికి కూడా స్వస్తిమతి అనేటువంటి పేరుంది. అలాగే దైవత్వం, శుభత్వం అని కూడా నిఘంటువు చెప్తుంది. అదే స్వస్తిమతి యొక్క అర్థాలవన్నీ. ఇవన్నీ కలుపుకొని అవినాశిని అయినటువంటిదే స్వస్తి అనేదానికి ప్రధాన అర్థం. ఆవిడే స్వస్తిమతీదేవి. సత్యానికి ఏది సత్యమో అది స్వస్తి. సత్యం అంటే ఎప్పుడూ ఉండేది. ఎప్పుడూ ఉండేదాన్ని ఏది అనిపిస్తుందో, అది దేనివల్ల ఉందో అది సత్యం. అవి ప్రాణాలు కనుక ప్రాణాలకు సత్యమని పేరు. ఈ ప్రాణానికి కూడా సత్యమైనది ఆత్మ వస్తువు. సత్యమైనటువంటి ప్రాణానికి కూడా సత్యమైన పరబ్రహ్మమే అవినాశి వస్తువు. ఆ స్వరూపమే స్వస్తిమతి అని మనం చెప్పుకోవాలి. ఈ నామం అమ్మవారిని మన సంక్షేమ స్థితిని మనోలక్షణంగా కలిగింది అని చెప్పి మనం ఈ నామానికి సంబంధించి అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం స్వస్తిమత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.